ఆల్ ద ఓనర్స్ ఆఫ్ ది స్పోర్ట్ ఎప్పుడు చేతులు మారినాయి ఓనర్స్ ఎవరు ఎన్ని ఇయర్స్ నుంచి ఆకుపోయే ఇది ఆపరేట్ చేస్తున్నారు రిపోర్ట్ మెయిన్ అసలు వాట్ ఇస్ దీన్ మెయిన్ ఎక్స్పోర్ట్ వాట్ ఇస్ ద కోర్ ఎక్స్పోర్ట్ ఫ్రమ్ హ్యాపన్స్ ఫ్రమ్ ఇయర్ As a CEO no? had he given any explanation? And a bunch of businessmen, ne Ma pressure between. Who is that Alicia? Get a report on Alisha. ఆర్ ద మోస్ట్ వల్నరబుల్ స్టేట్ యునో దిబు గజనై పాకిస్తాన్ సబ్మెరీన్ వైట్ ల్యాండెడ్ ఇన్ వైజాగ్ పాకిస్తాన్ మీ బాస్ కు తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను ఇది పిడిఎస్ తాగుద్దా ఉగ్రవాదులకి టెర్రరిస్ట్లకి హ్యావ్ ఇది ఎక్కడ చింగ్స్ ఉన్నాయి ఆర్బర్లను పట్టుకుంటాడు ఇట్ ఇస్ ఏమంటుంది రెడ్ కార్పెట్ ఫర్ టెర్రీస్ నేషనల్ సెక్యూరిటీకి మీరు ఒక థ్రెట్ ఆఫీస్ లో కూడా వస్తానంటే లేదు సార్ పదివేల మంది జీవితాలు పో జీవితాలు పోతాయి సార్ ఏంటి పదివేల మంది జీవితాలు పోయారు కోర్టున్నది ఏంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానిక సీజ్ ద షిప్ ఇఫ్ ప్రెషర్ కౌన్సిల్ సెంట్రల్ గవర్నమెంట్ విల్ సీ వీళ్ళు రైట్ నోటు హోమ్ మినిస్ట్రీ సండె నోట్ సెండే నోటు డిజిపి గారు ఇలా ఉంది ఒకటే చెప్పండి దిస్ కాకినాడ పోర్ట్ ఇస్ హ్యావెన్ ఫర్ స్మగ్లర్స్ ఆన్ ది స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇస్ అ Major supply for ganja. Export and import of drugs is rampant here. And these kind of ports are quite a haven for them. ఒక బ్రహ్మ పదార్థం లాగా నో వన్ అలౌస్ మీ టువంటి చీఫ్ మినిస్టర్ ఐ వెయి ఒక తప్పు మియర్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ నుంచి రైస్ది కాదు ఇది గెట్ స్మగ్లర్ రైస్ తాగుతాడాంబై అటాక్స్ నిన్న మొన్న కదా ట్వంటీ సిక్స్ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్